నమస్కారం, welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర మంత్రి మనసుఖ్ మాండవీయ. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొత్త ప్లాట్ఫామ్ EPFO 3.0ని త్వరలోనే ప్రారంభించబోతుంది. EPFO 3.0లో బ్యాంక్ లాంటి సేవలను యూజర్లకు అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా ఒక బలమైన IT platform ఉంటుంది. ఈ కొత్త విధానం 2025 మే లేదా జూన్ మధ్య అమల్లోకి వస్తుందని కేంద్ర కార్మిక అండ్ ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ గత నెలలో తెలిపారు. EPFO 3.0 ఒక నమ్మకమైన వేదికగా ఉంటుందని, అలాగే 9 కోట్లకు పైగా యూజర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నో కొత్త సౌకర్యాలను అందిస్తుందని కార్మిక మంత్రి చెప్పారు. వీటిలో మీ క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్, ఇంకా తప్పులను సరిదిద్దడం, మరి ముఖ్యంగా ATM నుండి నేరుగా డబ్బులు విత్డ్రా చేసుకునే సౌకర్యం వంటివి ఉన్నాయి. అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే ఇప్పుడు కస్టమర్లు బ్యాంక్ అకౌంట్ లాగానే ATM నుండి EPF డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. కాబట్టి EPFO 3.0లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో ఇక్కడ మనం తెలుసుకుందాం. మొదటిది, PF డబ్బులు విత్డ్రా ప్రక్రియ చాలా సులభంగా ఇంకా వేగంగా ఉంటుంది. ఇప్పుడు క్లెయిములు ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయి, మాన్యువల్ వర్క్ అవసరం ఉండదు. రెండవది, ATM withdraw. Claim ఆమోదించిన వెంటనే మీరు బ్యాంక్ అకౌంట్ లాగానే ATM నుంచి మీ డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. ఇక మూడవది, డిజిటల్ కరెక్షన్. మీరు మీ ఇంటి నుండే ఆన్లైన్ ద్వారా మీ అకౌంట్లో వివరాలు తప్పుగా ఉంటే సరిచేసుకోవచ్చు. దీని ద్వారా ఫాములు నింపే ఇబ్బంది తొలగిపోతుంది. ఇక నాలుగవది, సామాజిక భద్రతా స్కీమ్ల ఇంటిగ్రేషన్. EPFO ఇప్పుడు అటల్ పెన్షన్ యోజన, ఇంకా ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన వంటి ఇతర సామాజిక భద్రతా స్కీములను ఒకే వ్యవస్థలో అనుసంధానించాలని పరిశీలిస్తుంది. తద్వారా అసంఘటిత అలాగే అనాధికారిక రంగాలలోని కార్మికులు కూడా పెన్షన్ ఇంకా మెరుగైన భద్రతా ప్రయోజనాలను పొందవచ్చు. ఇక ఐదవది, OTP ద్వారా వెరిఫికేషన్. అవసరమైన ఫాములు నింపే బదులు మీరు ఇప్పుడు OTPని ఉపయోగించి ఇన్స్టెంట్ అండ్ సురక్షితమైన మార్పులను చేయవచ్చు. ESIC ఆరోగ్య సేవలు. ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కూడా సేవలను అప్గ్రేడ్ చేస్తుంది. త్వరలో ESIC లబ్ధిదారులు ఆయుష్మాన్ భారత్ పథకం కింద ప్రభుత్వ, ప్రైవేట్ అలాగే చారిటబుల్ ఆసుపత్రుల్లో ఉచిత చికిత్స పొందవచ్చు. ప్రస్తుతం ESIC 165 ఆసుపత్రుల ద్వారా 18 కోట్ల మందికి వైద్య సదుపాయాలను అందిస్తుంది. Thank you for watching this video.